నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో అయితే వరద బీభత్సం కొనసాగుతోంది. దాదాపు 2 లక్షల మంది పైచిలుకు, 2.5 లక్షల పైచిలుకు ప్రజలు వరదల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి అంశం అయితే మనకి తెలుస్తోంది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం అయితే ఎక్కడా లేదు, అంతవరకు మనం హ్యాపీ. అంటే కనీవిని 2009లో వచ్చినటువంటి హైయెస్ట్ వరద ఎంతైతే ఉందో ఇప్పుడు కూడా సేమ్ ఇంచుమించు అదే లెవెల్కి టచ్ కాబోతుందని అయితే రిపోర్ట్లు అయితే అందుతున్నాయి. సార్, సహాయ కార్యక్రమాలు మనకు తెలిసిందే, జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి అసలు నిద్రాహారాలు మాని బోట్లో ప్రయాణిస్తూ కూడా ఆ పరిసర ప్రాంతాల్లో సహాయక చర్యల్లో ఆయన కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కానీ ఇంకో పక్క మాత్రం సోషల్ మీడియాలో కానీ బయట కానివ్వండి వైసీపీ ప్రచారం ఇంకేముంది, అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది. విజయవాడలో కొంత ప్రాంతం మునిగింది, అది వాస్తవం. అమరావతి ఇంకా స్టిల్ ఆ వీడియోలు కూడా మనకు క్లియర్గా లైవ్లో తెలుస్తున్నాయి. అయినా కానీ ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ విష ప్రచారం అసలు ఎలా అర్థం చేసుకోవాలి, ఏం చేయాలంటారు వాళ్ళని?
ఇప్పుడు జరిగింది ఇది ఒక ఉపద్రవం అండి, విపత్తు, ప్రకృతి ప్రకోపం. అంటే వాన వచ్చినా, వరద వచ్చినా, భూకంపం వచ్చినా, సునామీ వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఈ ప్రకృతి వల్ల ఇది. దీంట్లో మ్యాన్ మేడ్ మిస్టేక్స్ కొన్ని ఉంటాయి. మ్యాన్ మేడ్ మిస్టేక్స్ ఏంటంటే తిని తొంగుంటారు ఇంట్లో, ప్రజల బాధ్యత అప్పచెప్తారు పరిపాలకుడిగా. వాళ్ళు ఇంట్లో తిని తొంగుండటం వల్ల, నిర్లక్ష్యం వల్ల, వాళ్ళు చేయాల్సిన పనులు చేయకపోవటం వల్ల, అంటే కాలువలు ఉంటాయి పూడికలు తీయించరు, చెరువులు ఉంటాయి పూడికలు తీయించరు. ఆ వచ్చిన నీరు ఎక్కడికి పోద్ది? సముద్రంలో కలవాలి. అందులోనూ కోస్తా తీర ప్రాంతానికి ఒక శాపం. ఎందుకంటే అదే దానివల్ల ఎంత బలం ఉందో, ఎంత మేలు ఉందో అంత కీడు జరుగుతూ ఉంటుంది. తుఫాన్లు వస్తాయి, నిత్యం తుఫాన్లు బారిన పడతారు, వాళ్ళకి అలవాటు అయిపోయింది. దానికి అదనంగా ఈ వరదలు, వర్షాలు, వరదలు ఇవన్నీ ఉంటాయి. అయితే విజయవాడకి ఈ పరిస్థితి ఇప్పుడు గతంలో, సమీప గతంలో ఎప్పుడూ జరగలేదు. అసలు ఈ రకమైన ముంపు ప్రాంతం అనేటువంటి ఎప్పుడూ రాలేదు. ఏదన్నా గట్టిగా వర్షం పడితే కాలనీలో కాసేపు ఒక గంట 2 గంటలు నీళ్ళు నిలిచినా కానీ పిల్లలు ఆడుకునేవారు, మళ్ళీ రమ్మని నీరు తీసేసేది. అయితే దీనికి కారణం ఏంటి? ఇప్పటికీ కూడా ఇవాళ స్టిల్ ఈ క్షణం కూడా కోర్ విజయవాడ అంటే అసలు సిసలు విజయవాడ, బెజవాడ అనే ప్రాంతంలో ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. ఇప్పుడు మునిగిపోయిందంతా కూడా ఇటీవల కాలం దాదాపు 20-25 ఏళ్ళ నుంచి డెవలప్ అయిన ఏరియా. ఎందుకంటే అవన్నీ పొలాలు, ఒకప్పుడు పొలాలన్నీ స్థలాల కింద మారిన తర్వాత, అక్కడ నివాసాలు ఏర్పడిన తర్వాత, కాలనీలు ఏర్పడిపోయిన తర్వాత డెఫినెట్గా అది కూడా నగరం కింద రూపొందింది. జనాభా పెరుగుతుంది, విస్తరిస్తూ ఉంటాయి నగరాలు పట్టణాలు అన్నీ. అప్పుడు ఆ పొలాలలో నీటి వసతి ఉంటుంది, నీటి చుక్క ఎక్కడ పడినా పొలాల్లో చేరుకుంటుంది. ఆ రకమైన ముంపు వచ్చింది. ఇప్పుడు అలాంటి ముంపు ఒక పక్కన ఎడతెరిపి లేని వర్షం, తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదైంది.
అవును.
రెండు, ఇప్పటికే జలాశయాలన్నీ కూడా నిండుకుండలా ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయి, పైనుంచి వచ్చి పడిపోతుంది నీరు. ఆ ఏరు ఈ ఏరు మొత్తం వాగులు వంకలు అన్నీ పొంగి పొరులుతున్నాయి. ముప్పేట దాడి అంటారు దీన్ని. ప్రకృతి ఈ నీరు జలం ముప్పేట దాడి చేసింది. ఒక రకంగా అయితే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు పాలకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా. ఎవరన్నా ఏమన్నా చేయాలనుకున్నా చేయలేని పరిస్థితులు ఉంటాయి కొద్దిగా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తను చేయగలిగిన దాని మీద 1000 రెట్లు ఎక్కువ చేస్తున్నాడు. ఆ వయసులో ఆయన అలా తిరగటమే ఒక భరోసా. చాలామంది చెప్తారు, నువ్వు ఎందుకు తిరగటం, అక్కడ కూర్చుని మేనేజ్ చేయొచ్చు కదా, మానిటరింగ్ చేయొచ్చు కదా అంటారు. ఒక వ్యక్తి స్వయంగా రంగంలో కార్యక్షేత్రంలో దిగి అనేక మందికి తనతో పాటు పని చేయాల్సిన వాళ్ళు, బద్దగా పని చేయకూడదు అనుకున్న వాళ్ళని కూడా ప్రేరేపించి వాళ్ళ చేత పని చేయించి బాధితులకి, నష్టపోయిన వాళ్ళకి, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి భరోసా కల్పించడం ఒకటైతే, రెండు వాళ్ళ సహాయ సహకార కార్యక్రమాలు కొంచెం తొందరగా జరుగుతూ ఉంటే సహాయం అందుతుంది. ఇది ఒకటి. ప్యానిక్ అయిపోతారు భయాందోళనకు గురైన వాళ్ళకి, ఇదిగో మన నాయకుడు మనం ఆయనే వచ్చాడు మనకి ఓ ధీమా, ఆయన ఉన్నాడన్న ధీమా, నేనున్నాను అని చెప్పడం, నేనున్నాను, నేను చూశాను, నేను విన్నాను, ఈ టైప్ కాదు ఇది. ఎలక్షన్ల ముందు కాదు ఇది, డ్రామా కాదు. పాలకుడు బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు. విరామం లేదు, విశ్రాంతి లేదని, అలుపు లేదు, సొలుపు లేదు ఆ మనిషికి. 74 ఏళ్ళు వచ్చినా ఆయన గురించి మనం ఆందోళన పడాల్సింది ఏంటంటే ఆయన ఆరోగ్యం ఏమవుద్దని ఆందోళన చెందాలి తప్ప మిగతా విషయాల్లో ఆయన శరీరాన్ని, ఆయన మనసుని ఆ రకంగా క్రమశిక్షణతో తీర్చిదిద్దుకున్నాడు. ప్రజలకు కష్టం వచ్చిందంటే ముందుండి ఆ కష్టాన్ని తీర్చే మార్గాన్ని అన్వేషించి ఏ రూపంలో మా సహాయం చేయగలవో ఆ రూపం ఆలోచిస్తాడు ఆయన. ఇలాంటి సమయంలో రాజకీయాలు మాట్లాడి విష ప్రచారాలు చేయటం అనేటువంటిది దుర్మార్గం, పైశాచిక ఆనందం.
హ్మ్.
ఖచ్చితంగా సైకో బ్యాచ్ అలాగే మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళు మాట్లాడకపోతే విచిత్రంగా చూడాలి మీరు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు శవాల కోసం ఎదురు చూసే రాబందులు శవం దొరకగానే ఎంత ఆనందంగా రెక్కలు రెపరెపలాడించుకుంటూ వస్తాయో వీళ్ళకి కూడా అంతే. ఇప్పుడు శవాలు దొరకలేదు వీళ్ళకి, కొంచెం విచారం ఉంటుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
ఇప్పుడు అప్పడాలో ఒడియాలు ఉంటాయి నీకు, అవి చూడటానికి చిన్న చిన్నవి ఉంటాయి.
హ్మ్.
ఆ అప్పడం నూనెలో వేయగానే ఇంత ఎడల్పు అయిపోద్దా? అలాగే వీళ్ళ ముఖం శవాలు దొరికినాయి కానీ ఇంత ముఖం అయిపోద్ది వాళ్ళకి. నవ్వుకుంటే ఎరునవ్వులు నవ్వుకుంటే పిచ్చి చూపులు చూపించుకుంటా అసందర్భ ప్రేలాపన పేలతా వాళ్ళతో మాట్లాడతాడు.
హ్మ్.
ఇది మాత్రం ఆ ఆనందం దక్కలేదు వాళ్ళకి. అమరావతి మునిగిపోయిందని ప్రచారాలు చేస్తున్నారు కదా, అక్కడ మునిగిపోయింది, హైకోర్టు దగ్గర మునిగిపోయింది, అది మునిగిపోయింది, చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
మునిగిపోతే మునిగిపోద్ది, సో what?
హ్మ్.
ప్రకృతి విపరీతంగా ప్రకోపించినప్పుడు ఊహించని విధంగా జలప్రళయం వచ్చేసినప్పుడు ఏం చేస్తారు? ఏదన్నా ఎవడు ఆపుతాడు? ఎవడు ఆపగలడు ప్రకృతిని?
హ్మ్.
అక్కడ ఏమీ జరగని దానికి ఇలా మాట్లాడుతున్నారు. నిజంగా జరిగితే ఏంటి పరిస్థితి?
అవును.
ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతం మునగదరా బాబు, నువ్వు ముంచడానికి 5 ఏళ్ళు ముంచడానికి విశ్వ ప్రయత్నం చేశాడు.
అవును.
ఇప్పుడు ఉండుంటే ఖచ్చితంగా ముంచుతాడు.
హ్మ్.
ఎందుకంటే తనే గొట్లు తెగ్గొట్టించేది ఆ సైకో బ్యాచ్ అలాంటి వాళ్ళు.
హ్మ్.
అర్థమైందండి?
పైగా ఇప్పుడు ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తాన్ని ఎఫ్టీఎల్ లెవెల్ మనం ఇంకా బఫర్ జోన్ ఇవన్నీ ఇప్పుడు మనం హైదరాబాద్లో మాట్లాడుకున్నాం.
ఇప్పుడు
హైదరాబాద్ వచ్చిన తర్వాత అసలు ఆ ఎఫ్టీఎల్ లెవెల్ బఫర్ జోన్ ఇవన్నీ పూర్తిగా గట్లు మొత్తం తెంపేసి ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తాన్ని ఫ్లాట్లేసి అమ్మేశారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రాంతం అలా మునుగుతోంది, ప్రకోపిస్తోంది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. వార్తాపత్రికలు బోలెడు కథనాలు ఉన్నాయి.
ఏమండి, ఇప్పుడు మీకు దాన్ని ఎవడ ఆపలేడండి. జనాభా విస్తరిస్తూ ఉంటుంది, అక్రమార్కులు ఉంటారు, ఆక్రమించుకునే వాళ్ళు ఉంటారు. హైదరాబాద్లో లేదా? ఇప్పుడు ఏ నగరం మునగలేదు ఈ దేశంలో?
ఎందుకు లేదు?
అన్ని నగరాలు, ప్రధాన నగరాలన్నీ మునిగినాయి. హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు, కలకత్తా, ఢిల్లీ, బాంబే, విమానాశ్రయాలు మునిగిపోయినాయి అన్నీ. వాయనాడు అయితే ఇక చెప్పుకోలేని ప్రకృతి విలయ తాండవం చేసింది, విధ్వంసం చేసింది.
అవును.
ఎవడేం చేయగలుగుతాడండి ప్రకృతి? ఇప్పుడు మనిషి తాను మనుగడ కోసం ప్రకృతిని విధ్వంసం చేశాడు, సర్వనాశనం చేశాడు. దాని ఫలితం అనిపిస్తున్నాం అంతే. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, జరిగిన దానికి ఇలా జరగకుండా ఉంటే బాగుంటుందని అనుకోవడం వరకే. జరిగిపోయిన తర్వాత దానికి సహాయ పునరావాసాలు ఎలా చేయాలి, వాళ్ళకి ఏ రకంగా భద్రత కల్పించాలి, వాళ్ళకి ఏ రకంగా ధైర్యం కల్పించాలో ఆలోచన ఉండాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో అది మునిగిపోయింది, ఇది మునిగిపోయింది, అది కాదు తెగిపోయింది, ఇది తెగిపోయింది అని భయాందోళన గురి చేసి విష ప్రచారం చేయకూడదు.
అవును. ఇక్కడ అవును.
ఏదన్నా మీకు ప్రమాదం పొంచి ఉంది, ముంచుకొస్తుంది అనేటువంటి చెప్పచ్చు. ఇప్పుడు అప్రమత్తం, జనాలను జాగ్రత్తతో జాగ్రత్త పడ్డానికి, అంతేగాని అక్కడ ఏమి లేకుండా ఇంకా భయాందోళన గురి చేసి విష ప్రచారం చేసి మేము అమరావతి మునిగిపోద్ది అన్నాం కాబట్టి అది మునిగిపోవాలి అనేటువంటి కోరిక కోరడం అనేటువంటి పైశాచికత్వానికి పరాకాష్ట.
అవును.
వీళ్ళు నీచంగా వ్యవహరిస్తున్నారు. అది ఆపాలి, ఆపుకోవాలి.
చాలామంది ఇప్పుడు చెప్తుంది ఏంటంటే, మీరు ఈ విష ప్రచారం చేస్తున్నారు కదా, రండి మేము ఇక్కడే ఉంటాం, విట్టు దగ్గరకు వస్తారా, హైకోర్టు దగ్గరకు వస్తారా, సెక్రటేరియట్ దగ్గరకు వస్తారా, ఇంకే ప్రాంతానికైనా రండి, ఒక్క చుక్క నీళ్లున్నా సరే చూపించండి, మేము అమరావతి అనేటటువంటి మాటను జీవితంలో మళ్ళీ ఒకసారి పలకకుండా వదిలేస్తామని కూడా సవాలు విసురుతున్నారు.
అసలు మీకు నేను అసలు దానికి వివరణ ఇవ్వటం, డిఫెన్సివ్గా మాట్లాడుకున్నాం. మునిగితే మునుగుతుంది, ఏం చేస్తాం, ఏం చేస్తారు మీరు మునిగిపోతే? ఇప్పుడు విజయవాడ అంతా మునిగిపోయింది, మీరు వచ్చి ఏం పీకారు? ఏం చేయగలరండి ప్రకృతిని మీరు? ఇప్పుడు అక్కడ దాన్ని ఏం చేయాలని, భవిష్యత్తులో ఏం చేయాలని ఆలోచించుకోవాలి. వాళ్ళ పునరావాసానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ ఉంది, అధికారంలో ఉంది. వాళ్ళు ప్రభుత్వం తరపున ఏ సహాయం అందాలో చేస్తున్నారు, చేయగలిగిన దానికన్నా 100 రెట్లు చేస్తున్నారు.
అవును.
కేంద్రంతో మాట్లాడారు, ప్రధానమంత్రి, హోంమంత్రి అందరూ కూడా స్పందించారు, తగిన సహాయ సహకారాలు అందిస్తా అన్నారు, అవసరమైన నిధులు కూడా సమకూరుస్తారు.
హ్మ్.
ఇప్పుడు హోంమంత్రి గారు స్వయంగా తన కుటుంబం చిక్కుకుంది వరదలో.
హ్మ్.
ఆవిడేమి ఆ పిల్లలందరినీ మొన్న హైదరాబాద్ పంపేలేదు కదా, లేకపోతే వాళ్ళ ఊరు పంపేలేదు కదా, వైజాగ్లో ఎక్కడికో పంపేలేదు కదా, పంపేసి తను హ్యాపీగా తిరగలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆవిడ స్వయంగా వెళ్ళి తీసుకెళ్ళకుండా ఆవిడ ఈ సహాయ కార్యక్రమాల్లో ఉంది, నడుము లోతు నీళ్లలో దిగి పర్యవేక్షిస్తుంది ఆవిడ. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా తిరుగుతూ ఉన్నాడు. అక్కడ నక్కా ఆనందబాబు గారు, అక్కడ శాసనసభ గద్దె రామ్మోహన్ గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, బోడే ప్రసాద్, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, బోండావమ్మ, అసలు ప్రతి ఒక్కళ్ళు తిరిగి చూస్తున్నారు.
బోర్డు ప్రసాద్.
లోకేష్ గారు
హ్మ్.
ఎవరు కాదు, పలానా ఓడు ఇంట్లో దొంగన్నాడు జగన్మోహన్ రెడ్డిలా కానీ చూపించండి ఎవరినన్నా.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఏడనన్నా బయటకు వచ్చాడా? బటన్ నొక్కి డబ్బులు వేస్తాం కాదండి, ఇంటి దగ్గర కాలింగ్ బెల్ నొక్కి నీ పరిస్థితి ఎలా ఉందని అడగాల.
2 ఉల్లిగడ్డలు, 2 బంగాళదుంపలు ఇచ్చి ఒక కొవ్వొత్తిచ్చి సర్దుకోమన్నటువంటి చరిత్ర నుంచి.
దాని ఉల్లిగడ్డ ఏదో బంగాళదుంప ఆలుగడ్డ ఏదో తెలియకుండా పిచ్చూపులు చూసి ఎర్నవ్వులు నవ్వుతూ మాట్లాడతాం కాదండి. ఇది పని చేయాలా.
అవును.
చంద్రబాబు నాయుడు గారు పని చేసి పనివాడు, పని చేసే ముఖ్యమంత్రి, పని చేస్తాడో ఆయన అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆయన అలా తిరుగుతుంటే జనాలకు భరోసా వస్తుంది.
అవును. యెస్. అక్షయ పాత్ర లక్షల సంఖ్యలో ఫుడ్ ప్యాకెట్లు తయారు చేసి పంపిస్తుంది.
ఇప్పుడు అక్కడ ప్రాథమికంగా అవసరం ఏంటి? మంచినీళ్ళు ఉండవు, మంచినీళ్ళు సప్లై చేయాలా.
అవును.
పాలు ఉండవు పసిబిడ్డలకి, పాలు సప్లై చేయాలా. తినటానికి ఫుడ్ ఉండదు, ఆ ఫుడ్ సప్లై, ఆ పని వాళ్ళు చేస్తున్నారు.
అవును.
అంతకన్నా నువ్వేం చేస్తావు? ఇన్ని లక్షల మందిని నువ్వు ఎక్కడికి లిఫ్ట్ చేయగలవు? అది కూడా చేస్తున్నారు. ఆ బోట్లు గీట్లు అన్నీ తెప్పించారు.
అవును.
తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఎవరినైనా సరే పని చేసి వాడిని చెడగొట్టకూడదు. ఇప్పుడు ఇక్కడ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కానీ ఇతను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చరిత్ర లేదు, వాళ్ళ కుటుంబానికి కొంప చరిత్ర లేదు. వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ పనిచేస్తున్నారు, వాళ్ళు ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. ఎప్పుడైనా వాళ్ళ జీవితంలో రూపాయి ఇచ్చారు ఎవరికైనా?
హ్మ్.
వాళ్ళ బాబు పేరు నైనా ట్రస్ట్ ఉందా? చచ్చిపోయాడు, జనాలు అందరూ చచ్చిపోయారు అన్నారు, ఊరూరుకో విగ్రహం పెట్టు దిష్టి బొమ్మల్లాగానే. కానీ నువ్వేనో రూపాయి పెట్టు, ఓ ట్రస్ట్ పెట్టి ఇదిగోరా బాబు సాయం చేస్తున్నావు అని చెప్పి చేసేవి ఎప్పుడన్నా?
హ్మ్.
నీ బాబు సొమ్ములాగా బటన్ నొక్కి ప్రజల సొమ్ము ప్రజలకు పంచిపెట్టి నువ్వేదో పెద్ద ఉద్ధరించానన్నావు.
హ్మ్.
ఇవాళ తిరిగి మళ్ళీ ఒక అంటాడు మాజీ శాసనసభ్యుడు ఒకడు వేణుగోపాల్ రెడ్డి బ్లడ్ బుక్ రాస్తాడంట.
హ్మ్.
రాయ్ నీ బొమ్మ తీస్తారు వీళ్ళు ఇంకా మొదలెట్టలేదు, ఖచ్చితంగా మొదలెడతారు.
హ్మ్. దేనికోసం తెత్తాడట?
అదే ఇప్పుడు ఏం జరిగింది? ఇది ఎవడు చేసాడు?
ఆ!
ఇప్పుడు నీరు వరద వచ్చేసింది, దానికి ఎవడు బాధ్యుడు?
హ్మ్.
ఓ రకంగా మీరే బాధ్యులు.
అవును.
20 ఏళ్లలో రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన కానీ పట్టిన దరిద్రాలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ప్రజలకు చేయాల్సిన చేయడం మానేసేసి పప్పు బెల్లాలు పంచిపెట్టి నువ్వు సొమ్మంతా కూడా దుర్వినియోగం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఫలాలని సగం కోరిక పాడేశాడు.
అవును.
ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈరోజు 11 లక్షలు 12 లక్షల క్యూసెక్ల వరద వస్తుంది. 2 లక్షలు 3 లక్షల వరదకే కృష్ణలంక మునిగిపోయి ఆ రిటైనింగ్ వాళ్ళు కట్టిన తర్వాత ఇప్పుడు ఆ ఫోటోలు కూడా చూస్తుంటే అవతల పక్క యువతల పక్క ఉధృతంగా నదీ ప్రవాహం, అవతల గోడకు అవతల చొక్క నీళ్లు లేవు, గేదెలు అవి కట్టేస్తున్నాయి.
అవును, మీకు చివరిన కొంచెం ముక్క కట్టాలి.
అవును
ఆ ముక్క కట్టాడు. ఆ జీవితంలో చేసిన పని పని అదే.
అవును
అదే కూడా గద్దె రామ్మోహన్ గారి ప్రోత్సాహం, అతని పట్టుదల వల్ల.
అవును.
అర్థమైందండి. అక్కడ కూడా ఈ గాలివాడు ఎవడన్నా ఉంటే ఆడు పట్టించుకోపోతుడు.
ఉమ్,
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన చేసిన పని ఏంటో తెలుసా?
ఉమ్, ఉమ్,
కాలువల్లో పూడికలు తీయించాడు. మెట్టతూటి కర్ర అంటారు, అడ్డదిడ్డంగా పెరుగుతుంది కాలువల్లో, గుర్రపడక్క ఇవన్నీ తొలగించాడు ఆయన.
అవును.
అప్పుడు ప్రవాహం సరిగ్గా ఉండి వెళ్తూ. ఇంకో ప్రమాదం ఏంటంటే ఆటు పోటు ఉండదు సముద్రానికి.
ఉమ్,
సముద్ర తీర ప్రాంతం ఇక్కడ నీరు ఎక్కడ ఏ చుక్కపడినా సముద్రంలో కలవాల్సిందే.
ఉమ్.
అర్థమైందండి. ఖమ్మంలో మదిరా గిదిరా కురిసేసిన నీరు కూడా అక్కడ వాళ్ళ మీద పోద్ది, అక్కడ పోద్ది.
అవును, అదే కదా. ఇప్పుడు అందరూ విజయవాడ ఏదో మునిగిపోయింది, మిగతా అంత సేఫ్ అనుకుంటున్నారు.
ఇప్పుడు ఖమ్మం మునిగిపోయింది, మదిరి మునిగిపోయింది, ఏంటండి అన్ని చోట్ల మీకు
ఖమ్మం వరకు ఉంది. అవును. ఆ నదీ ప్రవాహానికి పక్కన ఉన్న మా ఊర్లోకి కూడా వరద వచ్చింది. ఎక్కడో 70 కిలోమీటర్, విజయవాడకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేము.
వచ్చేస్తుంది. ఏమంటే ఇది ఎప్పుడూ మునగలేదు విజయవాడ, జనసాంద్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడికి ఇబ్బందులు ఉన్నాయి. కానీ గోదావరి నదీ పరివాహక ప్రాంతాలు ప్రతి ఒక్కరికి అనుభవం, ప్రతి సంవత్సరం అనుభవమే ఇది.
ఉమ్.
ప్రతి సంవత్సరం పాములు గీములు వచ్చి ఇంట్లో చుట్టేసుకుని ఉంటాయి.
<laughs> అవును.
అర్థమైందండి. అయితే ఈ నగరాల్లోనూ పట్టణాల్లోనూ ఇటువంటిది అరుదుగా జరుగుతాయి. ఎందుకంటే వీళ్ళు చేసిన విధ్వంసమే.
ఉమ్.
నీరు పోవటానికి దారి ఉండదు, ఎక్కడికక్కడ కట్టేస్తారు, కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, వర్షపు చొక్క నీటిలో ఇంకి పరిస్థితి. అందుకనే భూగర్భ జలాలు కూడా ఎండిపోయి ఉంటాయి. మనకి రెండు రకాలుగా నష్టం.
ఉమ్.
వచ్చిన నీరు వచ్చినట్టు నిలబడిపోద్ది, భూమిలోకి ఇంకదో, తర్వాత మళ్ళీ మనకు కావాల్సి వచ్చిన నీరు ఉండదు.
ఉమ్.
ఇది దీనికి ఒక పరిష్కారం డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా ఈ ఉపద్రవం వచ్చింది. ఇప్పుడు బెజవాడకు లేదంటే ఇదే సమయంలో జగన్ ఉండుంటే ఖచ్చితంగా దగ్గరుండి ముంచేసేవాడు. అర్థమైంది మీకు? గట్లని తెగొట్టించేసేవాడు. వీళ్ళు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటాడు అతను. సిగ్గు లేకుండా ఓట్లు వేస్తారు వాళ్ళు, పైగా వచ్చి మాట్లాడతారు.
ఉమ్.
మాట్లాడిన వాడిని అసలు మనిషిగా చూడకూడదు. ఇప్పుడు నువ్వేమైనా చేయగలిగితే సాయం చేయి. నువ్వు ఒక ఆహార పొట్లం ఇవ్వగలవా, ఒక కుటుంబాన్ని ఆదుకోగలవా, 10 కుటుంబాలను ఆదుకోగలవా, ఆ పని చేయి నీ చేతనైతే. లేకపోతే మూసు కూర్చోవాలి ఇంట్లో ఎవడైనా సరే. అంతేగాని ఇప్పుడు ఆ చేసి వాళ్ళని చెడగొట్టడానికి ఎలా చేస్తారండి? ఎంతమందిని చేయగలుగుతారు? బోట్లు ఉన్నాయి, బోట్లుగా ఇప్పుడు నీకు ఇంజిన్ పెట్రోల్ ఈజీగా వస్తుంది, డీజిల్ ఊరికనే వస్తుందా? ఎవడో ప్రైవేట్ బోట్లో వస్తారు, డబ్బులు అడుగుతారు వాళ్ళు, ఖచ్చితంగా అడుగుతారు. ఇక్కడ రకరకాల వాదనలు ప్రచారాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మీడియా ప్రచారం చేస్తుంది, నువ్వు కట్టు, ప్రజల తాలూకు వ్యూవర్షిప్ మీద సంపాదించుకుంటున్నారు మీరు. మేము ఎంత మీరు సాయం చేయండి, వెళ్ళి ఓ 10 బోట్లు వేసి తిప్పించండి. మీకు అసలు వ్యక్తులుగా చేయలేకపోవచ్చు, వ్యవస్థలుగా మీరు చేయగలరు కదా. అదేమీ చేయకుండా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అది విష ప్రచారాలు ఎక్కువైపోయినాయి.
నదీ గర్భాన్ని తొలిచేసి ఇసుక గిసుక అంటాను. వీళ్ళు చేసిన విధ్వంసం మామూలు విధ్వంసం కాదండి. అమరావతి మునిగిపోయింది, లేకపోతే కోర్టు దగ్గర నీళ్ళు వచ్చేసినాయి. మునిగిపోతే మునిగిపోద్ది, ఏం చేస్తాడు ఎవడన్నా? వీళ్ళు డిఫెన్స్లో మాట్లాడకూడదు. మునిగిపోతే మునిగిపోద్ది ఏం చేస్తావయ్యా అని అడగాల. మునిగిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు? అయినా సరే మునగకుండా ఆయన చేసాడు. అది దార్శనికత అంటే, విజన్ అంటే ఏంటంటే అక్కడ ఎత్తి నీళ్లు పోసాడు.
కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం.
అర్థమైందండి? ఆ పని మీరు చేయలేదు, ఈసారి చేస్తాడు ఈయన.
ఎస్,
ఇటువంటి ఉపద్రవం మళ్ళీ రాదు.
బుడమేరు కూడా ఏర్పాటు చేయాలి ఇప్పుడు.
ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా కాలం ప్రారంభ దశలో ఇది వచ్చింది కాబట్టి ఈ టర్మ్ అయ్యే లోపల ఇది కంప్లీట్ అయిపోద్ది. నా లెక్క ప్రకారం చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు వదులుకోరండి. ఇంకా ఇంత పనివాడిని వదులుకోరు. పొరపాటును మొన్న మధ్యన ఈ పనివాడిని వదులుకున్న పనికి వాళ్ళని వాడిని తెచ్చుకున్నందుకు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో చూశారు. బాబు మీ దండమయ్యా బాబు మీరే ఉండి అంటారు. ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బందులు ఈయన ఉండగా, ఈయన చేతుల్లో ఉండగా ఎప్పుడు ఇబ్బంది రాదు. ఒకవేళ ఎటువంటి ప్రకృతి ఉపద్రవాలు వచ్చినా ఆయన దాన్ని సరి చేస్తాడు. దీని గురించి ఎవడైనా సరే ఈ విష ప్రచారం చేసిన వాళ్ళు ఈసారి చర్యలు తీసుకోవాలా. ప్రజలను ప్యానిక్ అయ్యేలా చేసిన వాళ్ళు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరినీ కూడా అసలు నోటీసులు అనేటువంటి లేకుండా లోపలేసుకుని మేలు పట్టుకుని ఆ పని వాళ్ళు చేయటం మొదలెట్టాల. లేదంటే ఇప్పుడు నోరెత్తున్నారంటే కారణం ఏంటి? 2 నెలలు 3 నెలల నుంచి వాళ్ళు వదిలేబట్టి నోళ్ళు ఎగుతున్నాయి వాళ్ళకి, ముఖం పగిలిపోవాలి నోరెత్తినోడికి. ఆ పని చేయాలి. ఓ పక్కన వాళ్ళేమో వరదలో నీళ్ళు లేక పాలు లేక ఆస్తులన్నీ పోయి వస్తువులు ధ్వంసం అయిపోయి కార్లు పాడి వాహనాలు చెడిపోయి రకరకాల బాధల్లో ఉంటే పుణ్యమే కారం చెల్లినట్టు అలా జరిగింది ఇలా జరిగింది. ఎదవరి రాజకీయం ఏంటండి న్యూసెన్స్. దీని మీద మాట కఠినమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. ఇప్పుడు ఈసారైనా సరే తోలు తీసి ఎండేస్తేనే కానీ నోరు మూసుకుని ఉంటారు.